హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో గ్యాప్ బోర్డర్ సాఫ్ట్ డోలా సిల్క్ తో వచ్చినటువంటి collection, silk Kota gap border, Kotari silk sari with blouse, ఇవన్నీ కూడా మనం ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. నేను ముందుగా శాంపిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. గ్యాప్ బోర్డరు సాఫ్ట్ సిల్క్ వస్తుందండి. మనకి contrast red colour jacquard border అయితే వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఈ విధంగా పిచ్వాయి ప్రింట్ కాంబినేషన్ తో మనకి శారీ క్రియేషన్ అనేది జరిగింది. ఏడు వందల రూపాయలు ఆఫర్ ప్రైస్. సేమ్ ఇదే కాస్ట్ లో సిల్క్ కోట గ్యాప్ బోర్డర్ మీరు చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ ఈ విధంగా red colour combination gap border తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా ఈ విధంగా సిల్క్ కోట ఫ్యాబ్రిక్ తో మనకి క్రేపర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కొటారి సిల్క్ చాలా లేటెస్ట్ క్రియేషన్ అండి. అలాగే మనకి వెరైటీ కూడా చాలా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఆఫీస్ వేర్ కి ముఖ్యంగా మనకి ఈజీ వాషబుల్, అలాగే వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుంది. Thousand rupees one plus one offer, వెయ్యికి రెండు శారీస్ మేడం ఇవి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. New collection, best offer. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మేము చేసే నోటిఫికేషన్స్ అన్ని కూడా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. కింద WhatsApp community link, WhatsApp channel link నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, రీసెలర్స్, డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు ఆ లింక్ ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా మీరు వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి. ఇక లేట్ లేకుండా చిన్న వీడియోలోకి వెళ్ళిపోదాము. థౌజండ్ రూపీస్ కి వన్ ప్లస్ వన్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు. శారీ వ్యూ అనేది నేను ఒకటి ఓపెన్ చేసి షేర్ చేస్తానండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి చూడండి. కాపర్ సల్ఫేట్ బ్లూ కి milk white, black colour combination కి మనకి cream milk white sari colour తీసుకొని అదే కలర్ కాంబినేషన్ తో మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఇచ్చేసాడు. Third colour combination copper sulphate బ్లూనే మనకి బాడీ శారీ కలర్ అయితే నేవీ బ్లూ ఇచ్చాడు మేడం. ప్రతిదీ ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కత్ కాన్సెప్ట్ తో పళ్ళు యాష్ కలర్ తీసుకున్నాడు, శారీ బ్లాక్ కలర్ తీసుకున్నాడు. యాష్ కలర్ కాంబినేషన్ పళ్ళు, అలాగే శారీ అయితే మిల్క్ వైట్. చూసారు కదా మేడం, ఈ విధంగా మనకి కాంబినేషన్స్ అన్ని కూడా కాంట్రాస్ట్ పళ్ళుతో వచ్చేసి శారీ కలర్ అయితే మనకి ఆపోజిట్ మిల్క్ వైట్ అనేది వచ్చేస్తుంది. ఇదిగోండి శారీ వ్యూ చూద్దాము, చాలా బాగుంటుంది madam. Five hundred rupees, thousand rupees కి one plus one offer, thousand rupees కి మనకి టూ అనేది వచ్చేస్తాయి. చూడండి చాలా గ్రాండ్ గా ఉంది.
ఈ విధంగా మనకి శారీ మొత్తం కూడా milk white digital print concept తో వచ్చినటువంటి మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ పళ్ళు ఏ కలర్ అయితే బ్యాక్గ్రౌండ్ తో తీసుకున్నాడో అదే కలర్ కాంబినేషన్ తో మనకి బార్డర్ కాన్సెప్ట్ తీసుకున్నాడు. పళ్ళుకి టాజిల్స్ కూడా వచ్చేసినాయి మేడం. ఇక్కడ బ్లౌజ్ చూసేద్దాం. ఇదిగోండి బ్లౌజ్ మనకి బార్డర్ ఏ ఏ కలర్ అయితే తీసుకున్నాడో అదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇచ్చేసాడు. Excellent colour combination, smooth weightless fabric, thousand rupees కి one plus one. Cream colour common గా వచ్చేసి మనకి వైన్ కలర్ వచ్చేసింది కాబట్టి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే మనకి వైన్ కలర్ ప్యాటర్న్ తో మనకి శారీ క్రియేషన్ చేశాడు పళ్ళు. అండ్ సెకండ్ కలర్ కాంబినేషన్ చూడండి, ఇక్కత్ ప్యాటర్న్ మనకి black colour, super hit design అండి ఇది. చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇదిగోండి బ్లాక్ కలర్ పళ్ళు. Cream colour combination, copper sulphate blue పళ్ళు. డార్క్ పెసర్ గ్రీన్ కి బ్లాక్ కలర్ మేడం. మనం ఇంత మునుపు ఓపెన్ చేసినటువంటి ప్యాటర్న్ లోనే ఇది ఒక కలరు. మస్టర్డ్ ఎల్లో సంపంగి కలర్ పళ్ళు. మస్టర్డ్ ఎల్లో కాదండి, ఫ్లవర్ ప్యాటర్న్ కూడా మనకి సంపంగి కలరే వస్తుంది. Dark snuff colour, pink colour, black colour కి copper sulphate blue, maroon colour, black colour పళ్ళు. చూసారు కదా మేడం, అన్ని కూడా మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ అండ్ ఇక్కత్ కాంబినేషన్ తో వచ్చినటువంటి dark and light colour combination తో వచ్చేసినాయి. వెయ్యికి one plus one offer. Kotari silk, weightless, contrast పళ్ళు, బ్లౌజ్. సిల్క్ కోట పిచ్చివాయి ప్రింట్, గ్యాప్ బార్డరు, సిల్క్ కోట ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఆరు వందల యాభై రూపాయలు. ఇక శారీ వ్యూ మనకి ఫోటోలో ఉన్న విధంగా మనకి వచ్చేస్తుందండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ మ్యాచింగ్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ కలర్ చూసేద్దాము. Ash colour combination, red colour border. చూడండి, యాష్ కలర్ కాంబినేషన్ కి red colour border, gold colour combination కి మెరూన్ కలర్. చూడండి, పీచ్ కలర్ కాంబినేషన్ కి red colour. Four colour combinations అయితే మనకి వచ్చేసినాయి అండి. ఇవన్నీ కూడా గ్యాప్ బోర్డర్, ఆరు వందల యాభై రూపాయలు, సిల్క్ కోట. ఇందులో సెకండ్ ప్యాటర్న్, థర్డ్ ప్యాటర్న్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. మనకి సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ రేంజ్, మనకి కొద్దిగా ప్యాటర్న్ అయితే చేంజ్ అయింది. శారీ వ్యూ కూడా నేను ఒకటి ఓపెన్ చేసి షేర్ చేస్తాను madam. Light skin gold colour combination తీసుకున్నాడు. కాంట్రాస్ట్ మనకి రెడ్ కలర్ గ్యాప్ బార్డర్ అయితే తీసుకున్నాడు, పిచ్వాయి ప్రింట్. అలాగే దీనికి సంబంధించినటువంటి పళ్ళు కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి కౌ ప్యాటర్న్స్ తో పిచ్వాయి ప్రింట్ మనకి పళ్ళులో ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా చూడండి, ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ రెడ్ కలర్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ అనేది కూడా ఈ విధంగా క్రియేట్ చేశాడు. ఆరు వందల యాభై రూపాయలు గ్యాప్ బార్డర్. సేమ్ ఇదే మనకి సాఫ్ట్ డోలాలో వస్తుంది మేడం, అదైతే సెవెన్ హండ్రెడ్ రూపీస్. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూసారు కదా, ప్రతి ఒక్కటి కూడా చాలా గ్రాండ్ గా ఆఫీస్ వేర్ కి క్యాజువల్ వేర్ గా చాలా బాగుంటాయండి.
Ash colour combination అండి. యాష్ కలర్ కి red colour. Lux green colour combination కి red colour. Purple light violet colour combination కి red colour. Snuff colour combination కి red colour. Total four colours మనకి సేమ్ ప్యాటర్న్ లో వచ్చేసినాయండి. డార్క్ మనకి skin gold, gap border, contrast red colour. Next colour combination Lux green, red colour. Third colour combination ash colour, red colour border. చూసారు కదా, ఈ కాంబినేషన్స్ అన్ని కూడా మనకి three to four colour combinations creeper pattern లో అనేది యూజ్ చేశాడు madam. Six hundred fifty rupees. And purple colour combination, light మనకి వంగ పువ్వు కలర్ అంటారు కదా అదనమాట. అలాగే రెడ్ కలర్. కలర్ మ్యాచింగ్ అయితే అన్ని ఒకేలా ఉంటాయండి, ప్యాటర్న్ మాత్రమే మారుతుంది. ప్యాటర్న్ గురించి మీకు ఐడియా రావడం కోసమే కలర్ మ్యాచింగ్స్ ఏమైనా కూడా నేను ఈ విధంగా షేర్ చేస్తున్నాను. ఇదిగోండి peach colour combination, red colour. చూసారు కదా, total five colours. Ash colour combination కి రెడ్ కలర్ అండి. ఇక్కడ కేటలాగ్ లో చూస్తున్నారు కదా, శారీ వ్యూ అయితే ఇంత గ్రాండ్ గా ఉంటుంది. సాఫ్ట్ డోలా అంటే మనకి డోలా సిల్క్ లో కూడా fabrics pure, semi pure, imitation ఎలాగున్నాయో లో రేంజ్ లో మనకి సాఫ్ట్ డోలా అనేది కూడా ఇంచుమించు కొద్దిగా సెమీ ప్యూర్ లాగా ఉంటుంది మేడం. చాలా బాగుంటుంది. ఇది ఇమిటేషన్ అనే అనే విధంగా ఉండదు, సెమీ ప్యూర్ లాగా ఉంటుంది. సాఫ్ట్ డోలా, gap border, seven hundred rupees, ఏడు వందల రూపాయలు. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ వ్యూ చూసారు కదా, వీటిలో టూ ప్యాటర్న్స్ ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. ఇది ఫస్ట్ కలర్. సేమ్ ప్యాటర్న్ లోనే సెకండ్ కలర్ కాంబినేషన్ ఇదిగో లెమన్ ఎల్లో, మనకి లైట్ లెమన్ ఎల్లో వస్తుంది, contrast red colour. And third colour combination snuff colour, snuff colour కి red colour. And fourth colour combination Lux green, అలాగే మనకి బార్డర్ వచ్చేప్పటికి రెడ్ కలర్. ఈ ప్యాటర్న్ లో మనకి ఫోర్ కలర్స్ అనేది వచ్చేసింది. Seven hundred rupees offer price. Lux green, Lux green కి contrast red colour. Sari view చూసారు కదా, పిచ్ why print ఇది కూడా మనకి క్రియేషన్ జరిగింది. ప్రతిదీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి. Snuff colour combination, red colour border. Third colour combination light orange colour combination, orange colour కి border red colour. Fourth colour combination light violet colour, red colour border.
Fifth colour combination yellow, lemon yellow shade, red colour border. Sari view చూసారు కదా మేడం, ఈ విధంగా అయితే మనకి కాంట్రాస్ట్ బ్లౌజు అలాగే కాంట్రాస్ట్ పళ్ళుతో మనకి ఈ విధంగా శారీ వ్యూ ఉంటుంది. ప్రతి ఒక్క దానికి కూడా మనకి కేటలాగ్ పీస్ ఇచ్చారు చూడండి. మనకి శారీ వ్యూ కనుక చూసినట్టయితే లక్స్ గ్రీన్కి రెడ్ బార్డర్, బ్లౌజ్ కూడా రెడ్ అనమాట. ఇక్కడ ప్రతిదీ ఫోటో షూట్ అనేది ఏ విధంగా చేశాడో కూడా నేను వివరంగా చూపిస్తున్నాను. Total five colours, seven hundred rupees offer price. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. ఆన్లైన్ పర్చేజింగ్ చేయాలి అని అనుకున్న వాళ్ళు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ శ్రీ పంచముఖి శారీ డాట్ కామ్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. విజయవాడ సరౌండింగ్ పీపుల్ అలాగే రీసెలర్స్ ఒకసారి షాప్ విజిట్ చేసినట్టయితే వీటితో పాటు ఎన్నో రకాల వెరైటీస్ ఆఫర్లు అనేది మనకి ఫెస్టివల్ కలెక్షన్ అయితే వచ్చినది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఆన్లైన్ పర్చేజింగ్ వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేయవలసి ఉంటుందండి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.